నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పెసరపప్పు పాయసము. ఈసారి వరలక్ష్మి వ్రతానికి కానీ ఏదైనా పూజలకి కానీ ఈ పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఈ సగ్గుబియ్యాన్ని మనము వంట మొదలు పెట్టే కన్నా ముందే ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టి పెట్టుకుంటే ఒక రెండు మూడు గంటలలో సగ్గుబియ్యం బాగా నానిపోతాయి కదా. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం నానినవి ఉంటే మనకు ఇరవై నిమిషాలలో పాయసం రెడీ అయిపోతుంది. మూడు గంటల తర్వాత నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీంట్లోకి అరకప్పు పెసరపప్పు వేసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలి. కమ్మని వాసన వచ్చేంత వరకు, రంగు మారని అవసరం లేదు. ఈ పాయసాన్ని మనము ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇంత వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను. మూడు గంటల ముందు నానబెట్టుకున్న సాబుదానా ఇంకా నీళ్ళు రెండు కలిపి వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి. నేను మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. నాలుగు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాము. పూర్తిగా చల్లారిన కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. సాబుదానా కూడా మంచిగా ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని మిక్సర్లో తిప్పి కొన్ని నీళ్ళు పోసి మెత్తగా రుబ్బుకొని బట్టలో వేసి వడగడితే మనకు ఈ పాలు వస్తాయి. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని ఇంకో సైడ్ గ్యాస్ పైన పెట్టేసుకొని మనం దీంట్లోకి బెల్లాన్ని వాడుతున్నాము. మనం బెల్లం కరిగించుకుందాము. గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం అరకప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు నిండా ఫుల్గా తురుముకున్న బెల్లాన్ని తీసుకున్నాను. మీరు గనక స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒకటి పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవచ్చు. దీంట్లోకి పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకుందాము.
ఇలా బెల్లం కరిగించి పోసుకోవడం వలన ఏదైనా చెత్త లాంటిది ఉంటే మనము స్ట్రైనర్తో వడగట్టుకుంటాం కాబట్టి సపరేట్ అయిపోతాయి. చూడండి, ఒక గ్యాస్ పైన పాయసాన్ని ఉడికించుకుంటున్నాను, ఇంకొక గ్యాస్ పైన బెల్లం కరిగించుకుంటున్నాను. ఇలా బెల్లాన్ని కరిగించి పాయసంలో పోసుకోవడం వలన పాలు కూడా విరగకుండా ఉంటాయి. చూడండి, ఇది మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడగంటిపోతుంది. పాయసం కొంచెం పల్చగా ఇష్టపడే వారైతే మూడు కప్పుల పాలు పోసుకున్నాం కదా, అదే టైంలో ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. నేను కొంచెం చిక్కగానే ఇష్టపడతాను కాబట్టి మూడు కప్పుల పాలు మాత్రమే పోసుకున్నాను. ఈ బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ పాయసంలోకి వడగట్టుకుందాము. ఒకే జాగలో పోయకుండా ఇలా చుట్టూ తిప్పుకుంటూ పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అయితే మనకు పాలు అనేవి విరగకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఈ పాయసాన్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ పాయసం గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ లోపు నేను రెండు టీ స్పూన్ల నెయ్యిలో రెండు టేబుల్ స్పూన్ల కాజులని వేయించుకొని పాయసంలో వేసుకున్నాను. చూడండి, ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూను ఇలైచి పొడి వేసుకోవాలి. ఈ పాయసంలో మీరు కొబ్బరి పాలు కాకుండా నార్మల్ పాలు కూడా వాడవచ్చు, కానీ కొబ్బరి పాలు పోసుకున్న పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, వేడి వేడి పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఈసారి వరలక్ష్మి వ్రతానికి తక్కువ టైంలో ఈజీగా అయిపోయే ఈ పెసరపప్పు పాయసాన్ని ట్రై చేయండి. Thank you for watching video.